5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news, calendar of events, friendship day. August 4న స్నేహితుల దినోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించిన వాసవి క్లబ్బులు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Calendar of events, friendship day. August 4వ తేదీ స్నేహితుల దినోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించిన వాసవి క్లబ్బులు. Vasavi clubs international calendar of ఈవెంట్స్లో భాగంగా ఆగస్టు 4న స్నేహితుల దినోత్సవాన్ని వాసవి క్లబ్బులు ఉత్సాహంగా నిర్వహించాయి. ఈ సందర్భంగా VCI నిర్దేశం మేరకు క్లబ్ పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించి వారి హయాంలో చేపట్టిన కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. వివిధ క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాలు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V103A Bodhan Vasavi క్లబ్బులు. V103A జిల్లా Vasavi club Bodhan, Vasavi club Vanitha Bodhan ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం సందర్భంగా పూర్వ అధ్యక్షులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో Vanitha club president Shanti, Vasavi club secretary doctor Suryarao, international additional treasurer Kotha Ravinder Gupta, international coordinator Maharaj Rani పాల్గొన్నారు. V104A జిల్లా Vasavi club Miryalaguda. V104A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవం సందర్భంగా పూర్వ అధ్యక్షులను సన్మానించారు. అనంతరం అవయవదానం దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని స్థానిక బాలుర పాఠశాల, జూనియర్ కళాశాల, Madhira institute of technology of science కళాశాలలో సెమినార్లు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ పాల్గొన్నారు. ఇంకా డైమండ్స్ నేత్రనిధి ప్రతినిధులు ఉప్పల రామ్ నరేష్, సూర్యాపేట అవయవదానం సంఘం కన్వీనర్ పాల్గొన్నారు.
V209A జిల్లా Vasavi Club Tadipatri. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో క్లబ్ పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V210A జిల్లా Vasavi club couples Gollaprolu. V210A జిల్లా Vasavi Club కపుల్స్ గొల్లప్రోలు ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల head master, district officer Grandhi Lachanna, zone chairman Dangeti Ramakrishna, ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ మరియు ARYA VYSYA సోదరులకు శుభాకాంక్షలు తెలిపి తగిన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కేదారిశెట్టి వివి చలపతిరావు, సెక్రటరీ పూర సుబ్బారావు, ట్రెజరర్ పీరాట్ల శివగణేష్ తదితరులు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Mallepally Vasavi క్లబ్లు. V210A జిల్లా Vasavi Club Mallepally, Vanitha Mallepally club ఆధ్వర్యంలో క్లబ్ పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో 3 క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. V211A B Kothakota ఆధ్వర్యంలో V211A B Kothakota Vasavi క్లబ్బులు. Vasavi Club B Kothakota, Vanitha B Kothakota క్లబ్బుల ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్బుల పూర్వ అధ్యక్షులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో 2 క్లబ్బుల పిఎస్టీల సభ్యులు పాల్గొన్నారు. పీలేరు వాసవి క్లబ్బులు. V211A జిల్లా Vasavi Club Greater Pileru, Vasavi Club couples Pileru ఆధ్వర్యంలో క్లబ్బుల పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయా క్లబ్బుల అధ్యక్షుల హయాంలో నిర్వహించిన కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Vasavi Club Greater president Amuri Sivapanesh, secretary Kottamasi Govardhana Prasad, treasurer Rachapalli Anil Kumar, Vasavi Club couples president Boggavarapu Venkata Suresh, సభ్యులు రాచపల్లి కృష్ణమూర్తి, రేవూరి రాజేంద్ర ప్రసాద్, రెడ్డన్న ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Vasavi Club Vanitha Anakapalli V216A జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. ఇంకా ప్రభా ఫౌండేషన్ వారికి 5,000 కిరాణా సామాన్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్యాబినెట్ ట్రెజరర్ కొల్లూరు పూర్ణిమ, క్లబ్ అధ్యక్షులు J Phani, secretary G Suvarna, treasurer D Sunitha పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club Anakapalli V216A జిల్లా Vasavi Club అనకాపల్లి ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ డే సందర్భంగా 11 మంది క్లబ్ పూర్వ అధ్యక్షులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారి హయాంలో క్లబ్ అభివృద్ధికి చేపట్టిన కార్యక్రమాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రస్తుత క్లబ్ సెక్రటరీ స్వగృహంలో నిర్వహించారు. క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V401A జిల్లా Vasavi Club Vanitha ఫరామ్డే నగర్ V401A జిల్లా Vasavi Club వనితా ఫరామ్డే నగర్ నాందేడ్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ పూర్వ అధ్యక్షులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.